వారణాశి సాహితీ వారధి వారు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం దీపావళి పండుగ సందర్భంగా ఆన్లైన్ విధానంలో నిర్వహించిన తృతీయ వార్షిక ఏకపత్ర కథల పోటీలో ఎనిమిదవ ప్రోత్సాహక బహుమతి పొందిన కథ. కథ పేరు పార్ట్ టైం లెక్చరర్. రచయిత డాక్టర్ డి బెర్నార్డ్ రాజ్. ఇక కథలోకి వెళదామా? విద్యార్థులంతా ముస్తాబై వచ్చారు. డిగ్రీ కాలేజీ కనుక ఓ పక్క అమ్మాయిలు, మరో పక్క అబ్బాయిలు. కళకళలాడిపోతోంది కళాశాల. అసలే టీచర్స్ డే. లెక్చరర్లను విద్యార్థులు, లెక్చరర్లందరూ కలిసి ప్రిన్సిపాల్ గారిని గౌరవించుకునే గురువులకే గురువు భారత రాష్ట్ర మాజీ ప్రెసిడెంట్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజు. ప్రిన్సిపాల్ గారు అధ్యక్షత వహించాలి. కళాశాల ఆడిటోరియం నిండు వేదిక అది. రకరకాల పూల కుండీలతో అలంకృతమైంది. అందరూ పూలమాలలు, బొకీలు పట్టుకుని తమ తమ గురువుల్ని సత్కరించడానికి ఆతృతపడుతున్నారు. అబ్బాయిలు అమ్మాయిలు పోటీ పడుతున్నారు కూడా. అక్కడ లెక్చరర్లకు లెక్చరర్లైన సీనియర్ లెక్చరర్లు, జూనియర్ లెక్చరర్లు ఉండడం విశేషం. అంతటి పెద్ద కాలేజీ, గోల్డెన్ డైమండ్ జూబిలీలు జరుపుకున్న పాత కాలేజీ. ఇక దాని వైభవం గురించి అతిగా చెప్పాలా? అంతలో ఒక సీనియర్ మేడం వస్తున్నారు. ఆగండి మేడం, వీరంతా రెగ్యులర్ లెక్చరర్లు, మీ పార్ట్ టైం లెక్చరర్లు అక్కడ ఉండాలి అంటూ ఆమెను మరో చోటుకు దారి మళ్లించారు నిర్వాహకులు. అవునయ్యా, నాదే పొరపాటు, ఆ చివర ఏర్పాటు చేశారని తెలియక ఇటు వస్తున్నాను, I'm sorry I'm sorry sir అంటూ ఆమె మరికొందరి పార్ట్ టైం వారితో పాటు వెళ్ళి అక్కడ ఆ చివర కూర్చున్నారు. ప్రిన్సిపాల్ సభా మధ్యలో ఆసీనులై కూర్చున్నారు. నిర్వాహకులు లేచి, ఇప్పుడు మన కాలేజీకి అధ్యక్షులైన ప్రథమ గురుడైన ప్రిన్సిపాల్ గారికి ఘన సత్కారం అని ప్రకటించారు. అందరూ జయ జయ ధ్వానాల స్వాగతం పలుకుతున్నారు. ప్రిన్సిపాల్ మాత్రం సీరియస్గా లేచి వెనక కూర్చున్న వారి వైపు వస్తున్నారు. వచ్చి ఆ senior part time lecturer madam ముందు మోకరిల్లి పెద్ద పూమాల ఆమె మెడలో అలంకరించి శాలువాతో ఆమెను సత్కరించి ఇలా ప్రారంభించారు. అందరికీ నమస్కారం. మా గురువుకు అభివందనం. మా గురువు ఈమెయే. ఈమె లేకపోతే ప్రిన్సిపాల్గా ఇక్కడ కూర్చునే అదృష్టం ఉండేది కాదు. నన్ను ఈ స్థితికి మళ్లించిన శిల్పి ఆమెయే. ఆమె మా టీచర్, బెస్ట్ టీచర్, నాకు మాతృ సమానురాలు, నాకు గురువు అంటే మీ అందరికీ కూడా గురువే. ప్రప్రథమంగా ఆమెను సత్కరించిన తర్వాతనే నేను మీరిచ్చే సత్కారం స్వీకరిస్తాను అన్నారు. అందరూ నిశ్చేష్టితులయ్యారు.
ప్రిన్సిపాల్కి తోడుగా అక్కడున్న పెర్మనెంట్, పార్ట్ టైం లెక్చరర్లు మొత్తం లేచి, అవును మేమంతా ఆమె స్టూడెంట్లమే అంటూ మా గురువు, మా టీచర్ అంటూ ఆమెని సత్కరించారు. ఇంతకు ఆమెకు అంతటి కెపాసిటీ ఉంటే ఇంత అధోగతిలో ఇంకా పార్ట్ టైం ఉద్యోగంలోనే ఉండి రెగ్యులరైజ్ కాకుండా ఎలా ఉంటారు అన్నది విద్యార్థుల్లో ఉన్న ప్రశ్న. ఆ కాలేజీ ఓల్డ్ స్టూడెంట్లకి ఇచ్చిన గౌరవం గాని ప్రాధాన్యత గాని మరెవ్వరికీ ఇవ్వరంటే ఇవ్వరు. ఈ నేపథ్యంలోనే ఈమె ముప్పై ఐదేళ్ల నుంచి ఇక్కడ లెక్చరర్గా పనిచేస్తున్నప్పటికీ ఇంకా అలానే ఉండిపోయింది. ఒక పార్ట్ టైం లెక్చరర్గా మిగిలిపోయింది. ఆమె దగ్గర చదివిన వారంతా లెక్చరర్లుగా, ప్రిన్సిపాల్స్గా ప్రమోషన్లపై ప్రమోషన్లు తీసుకున్నా ఈమె మాత్రం అలానే ఉండిపోయింది. ఆమె కొత్తగా వచ్చిన రోజుల్లో క్లాసులోకి వస్తుంటే అందరూ సైలెంట్ అయిపోయేవారు, శ్రద్ధగా ఆలకించేవారు. అన్ని యాక్టివిటీలలోనూ ఆమె విద్యార్థిని విద్యార్థులని ప్రోత్సహించేవారు. సిగ్గుపడేవారిని, బద్ధకించేవారిని అందరినీ ఉత్సాహపరిచి వారికి ఉత్తేజాన్నిచ్చి మాట్లాడేటట్టు చేసేవారు. స్టేజీ ఆర్టిస్టులుగా కూడా తీర్చిదిద్దేవారు. పోటీతత్వాన్ని పెంచేవారు. చాలామంది ఆమె ఇచ్చే ధైర్యంతోనే ఐఏఎస్, ఐపీఎస్ ఇంకా పెద్ద పెద్ద ఆఫీసర్లైన వారు కోకొల్లలు. ఆమె ఒక లెక్చరర్గా క్యాంపస్కి వస్తుంటే ఒక దేవత వస్తున్నట్టే ఉండేది. అందరూ చెప్పలేని గౌరవభావంతో నిలబడిపోయేవారు. చదువులు మాని ప్రేమల్లో పడిన జంటలకు జీవితం పట్ల ఒక అవగాహన కల్పించి జాగ్రత్తలు చెప్పేవారు. వారి ఆర్థిక పరిస్థితులు బావుంటే తల్లిదండ్రులకు నచ్చజెప్పి కళాశాల వేదికపైనే పెళ్లిళ్లు కూడా చేసేవారు. ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినప్పటికీ కులాంతర సంబంధాల్ని ప్రోత్సహించి సమానత్వం ప్రబోధించేవారు. ఇలా అందరూ ఆమె చెప్పే ఇంగ్లీషు లెసన్స్ మీద, ఆమె వారిలో పెంపొందించే వ్యక్తిత్వ వికాసం మీద వారి వారి అనుభూతులు పంచుకుంటూ ఆమెను ప్రశంసించారు. ఆమె లేచి అందరికీ నమస్కారాలు, దీవెనలు అందించి, ఎవరు చెప్పారు నేను పార్ట్ టైం లెక్చరర్ అని? నేను పెర్మనెంట్గా ఇలా మీలో ఉండిపోయానుగా. నా మనసంతా ఈరోజు సంతృప్తితో నిండిపోయిందిగా. ఇది చాలదా ఈ జన్మకు సాఫల్యత హ అని కృతజ్ఞత చెప్పి మేడం అలానే ఆమె సీటులో కూర్చుండిపోయారు. ఇక మళ్లీ లేవలేకపోయారు. అందరూ కంగారు పడ్డారు. డాక్టర్, ఒక ఓల్డ్ స్టూడెంట్ వచ్చి మన మేడం ఇక లేరు అని దిగులుగా చెప్పలేకపోయాడు. ఎంత ధన్యురాలు! పనిచేసిన కాలేజీలోనే టీచర్స్ డే సందర్భాన ఇలా విద్యార్థుల మధ్య ఇంతకంటే మరో జన్మ ఏం కావాలి?